అమూల్య వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నన్ను క్షమించండి నాన్న, నేను ప్రేమించిన వాడినే పెళ్లి చేసుకున్నాను, అందుకు మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి అని చెప్పేసి అయితే తన కాళ్ళ మీద మరి పడి మరీ క్షమాపణ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. మిమ్మల్ని ఇలా బాధ పెట్టాలని నేను అస్సలు అనుకోలేదు, కానీ ఇలా జరిగిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే తనని పైకి లేపి మరి తన చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదావతి మాత్రం, నా కడుపున చెడ పుట్టావు కదే, నువ్వు పుట్టకపోయినా సరిపోయి ఉండేది కదా, లేదంటే పుట్టిన తర్వాత అయినా చనిపోయి ఉంటే బాగుండేది, మమ్మల్ని ఇలా బాధ పెట్టి నువ్వు ఎలా సుఖంగా ఉండగలుగుతావో నాకు అర్థం కావటం లేదు, ఎంతగా నిన్ను అల్లారి ముద్దుగా పెంచాము కదే, అలాగే నువ్వు మా మేము చెప్పిన మాటే వింటానని వాళ్ళనే పెళ్లి చేసుకుంటానని చెప్పావు కదే, ఇంత మోసం చేస్తావని అస్సలు ఊహించలేదే అని చెప్పేసి అయితే అమూల్యను తిడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అదంతా చూసిన వేదవతి వాళ్ళ పెద్దమ్మ మాత్రం, చూసారా ఆ దేవుడు నిర్ణయించిన నిర్ణయం, నువ్వు ఆ ఇంటి కోడలు అవుతావనుకున్నావా ఏంటా, అలాగే నీ బిడ్డ ఈ ఇంటి కోడలు అవుతుందా అనుకున్నావా ఏంటా, ఆ దేవుడు ఇదంతా రాసి పెడతాడా, దానికి మనం ఏం చేయగలం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు, వేదవతి, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ పెళ్ళికి వచ్చిన పెళ్లి వాళ్ళు మాత్రం, ఇలాంటి కూతుర్ని కన్నావేంటివయ్యా, ఇలాంటి కూతుర్ని కనే బదులు ఎక్కడైనా దూకి చనిపోవడం నయం అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న రామరాజుని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అదేదో ఇప్పుడే జరిగింది పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత జరిగి ఉంటే మా పరువు పోయి ఉండేది, ఇలాంటి కూతురు ఎలా పుట్టిందో ఏంటో నీ కడుపున అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న రామరాజుని వేదవతిని తిట్టేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు వేదవతి వాళ్ళు అయితే ఇంట్లోకి వచ్చి చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి మాత్రం, ఆ అమూల్య ఇలా చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు, మీరెవరూ తనని వెనకేసుకొని రావద్దు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న నర్మదాకి ప్రేమకు చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు వేదవతి వాళ్ళు అయితే చాలా బాధపడుతూ అయితే అలా ఉండిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం, అమూల్య అమ్మ అమూల్య ఎక్కడ ఉన్నావమ్మా, ఇలా రా ఒక్కసారి అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అమూల్యని ఇంకా కలవరిస్తున్నారు. అందరూ రామరాజు దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం తన కూతుర్ని తలుచుకుంటూ అయితే చాలా బాధపడతాడు.